హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వెరైటీ ఏంటంటే రంజాన్ మాసం అంటే అండి అందరికి గుర్తుకొచ్చేది haleem అండి. రంజాన్ నెల అంటే మనం 1 ఇయర్ నుంచి వెయిట్ చేసిన రంజాన్ నెలలో కంపల్సరీ haleem కోసం haleem చాలా ఇష్టంగా తింటారండి haleem. అదే అండి, బయట కాకుండా ఎప్పుడు బయట తెచ్చుకోవడం ఏంటండి, మనం కూడా ఇంట్లో ఎలా చేసుకోవాలో, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లారిటీగా చెప్తానండి. అందులో హెల్తీగా కూడా అండి, బయట అంటే బయట కూడా బాగా చేస్తారు, కానీ మనం ఎలా మంచిగా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నీట్గా చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా వచ్చిందండి haleem అయితే, ఎక్సలెంట్గా వచ్చిందండి చాలా. అసలు చూడండి మీరు ఆ haleem స్ట్రక్చర్ చూడండి మీరు ఎంత బాగుందంటే, ఎంత నీట్గా ఉంది, అదేవిధంగా ఎంత జ్యూసీగా ఉందో చూడడానికి కూడా చాలా బాగా నీట్గా అంటే చాలా బాగా వస్తుందండి. నేను చెప్పే అది సేమ్ అదే కొలతలతో మీకు కూడా చేశారంటే కంప్లీట్గా నీట్గా నేర్చుకోవచ్చు. బయట ఎక్కడో తీసుకోవడం అంటే మనకి అవైలబుల్గా దొరకదు. ఇప్పుడు నెల్లూరు అలా దొరకదు కదండి, లోపలికి ఎక్కడో ఉంటుంది, మనం ఎక్కడో ఉంటాం కాబట్టి మనకు దొరకదు. మనమే మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఏంటని ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఫస్ట్ అండి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక అంటే నేను 2 టేబుల్ స్పూన్స్ ఆ క్వాంటిటీలో తీసుకున్నానండి. అది ఒక చిన్న సేమ్ అండి, ఏదైనా మనం ఏది తీసుకోవాలనుకున్నా దాంట్లో సేమ్ కొలతతో తీసుకోండి ఏదైనా సరే. అంటే ఒక కప్పు వచ్చి ఫస్ట్ ఓట్స్ వేయాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకో కప్పు వచ్చి పచ్చెనపప్పు, అదేవిధంగా సేమ్ కప్పు ఇంకో కప్పు వచ్చి మినపప్పు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఒక కప్పుతోటి బియ్యం తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో తీసుకున్నాం కాబట్టి దానికి రెండింతలు ఉంటుంది కదండి, కొంచెం పెద్దది, దాంతో 2 కప్పులు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఇదంటే ఇది 5 to 6 hour compulsory నానాలండి మంచిగా. 5 to 6 7 hours అయినా పర్లేదండి, నీట్గా మంచిగా నానితే మనకు చాలా బాగా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అసలుకి మనం దీంట్లో మనం ఏమేమి పప్పులు వేసాం అనేది కూడా మనకి అంటే మనం ఎవరికైనా ఇస్తాం కదండి, వాళ్ళకి తెలియకుండా ఉండాలి, అంత బాగా వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే అండి, మనం మటన్ని, నేను mutton haleem అయితే చేస్తున్నానండి. మటన్ వచ్చండి 1 అవర్ పాటు ఉప్పు వేసేస్తాం కానీ కళ్ళు ఉప్పు వేసేసి నానబెట్టేయాలి. నానబెట్టిన తర్వాత కుక్కర్ తీసుకోండి. తీసుకున్న నేను హాఫ్ కిలో మటన్ అయితే తీసుకున్నానండి. దాంట్లో అండి షాజీరా అంటారు కదండి, మనం బిర్యానీలో వేస్తాం కాబట్టి ఆ షాజీరా ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అదేవిధంగా 5 ఏమంటే యాలకులు, నెక్స్ట్ వచ్చి ఒక ఆకు బిర్యానీ ఆకు, అదేవిధంగా నెక్స్ట్ వచ్చండి తోక మిరియాలు అంటారు అవి కూడా అండి. అది వచ్చి కబాబ్ చికెన్లో వేస్తారు కదండి తోక మిరియాలు. నెక్స్ట్ వచ్చి లవంగాలు ఒక 5 తీసుకున్నాను. అదేవిధంగా అండి ఇది పత్తర్ పువ్వు అండి, ఇది తీసుకున్నాను. అదేవిధంగా ఒక కప్పు నిండా అంటే ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చి అప్పుడే అండి మనం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఫ్రెష్గా చేసిందే తీసుకోండి, 1 స్పూన్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చి ఒక 4 చీలికలు అంటే ఇవి ఉన్నాయి కదండి పచ్చిమిర్చి 4 చీలికలు తీసుకున్నాను. అదేవిధంగా పసుపు కొంచెం తీసుకున్నానండి, ఎందుకంటే ఒక హాఫ్ స్పూన్ కూడా తీసుకోలేదు సరిగ్గా, ఎందుకంటే మన చేసే haleem ఏమవుతుందంటే ఆ ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది, అందుకని మనకు మంచి కలర్ రాదు, అందుకని కొంచెం తక్కువగానే తీసుకోండి.
పసుపు అయితే అదేవిధంగా తగినంత ఉప్పు వేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చండి నేను గులాబీ రేకులు వేసాను కదా, గులాబీ రేకులు లేని వాళ్ళకి నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా దానికి అంటే దానికి సేమ్ వేరేది వేసేది నేను లాస్ట్లో అయితే చూపిస్తానండి మీకు. ఇట్లా కొంచెం అట్లాగే కొంచెం బాయిల్ అటు ఇటు తిప్పిన తర్వాత ఇట్లా మంచిగా కొంచెం తిప్పేసుకున్న తర్వాత 1 లీటర్ వరకు వాటర్ ఫుల్గా పోసేసుకోవాలండి. 1 లీటర్ పైన పోసుకున్నా పర్లేదు, ఇబ్బంది అయితే లేనే లేదండి. కానీ మంచిగా అట్లా కలిపేసుకొని ఒక్కసారి అంటే ఏమన్నా కింద అడుగు అంటున్నారు కదా అట్లా తీసుకుని, నేను మర్చిపోయానండి దీంట్లో చెప్పడంలో. బిర్యానీ ఆకు తీసుకున్నా, దాంట్లో కూడా 2 ఇవి ఉంటాయి కదండి, పట్టా అంటారు కదండి, పట్టా చెక్కలు అంటారు కదా, అట్లాంటివి 2 తీసేసుకోండి. అదే విధంగా దాని ప్రాసెస్లో చెప్పడం మర్చిపోయాను. అవి వేసేసుకొని కుక్కర్ అండి పెట్టేసేసుకోండి. కుక్కర్ పెట్టుకుని హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదండి, లో ఫ్లేమ్లో కూడా మీడియం ఫ్లేమ్లో వచ్చి అంటే లేత మటన్ అనుకోండి 5 to 6 whistles కంప్లీట్గా సరిపోతుంది. లేదనుకోండి మనం 10 విజిల్స్ అని పెట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదండి. అట్లా పక్కన మీడియం ఫ్లేమ్లో మాత్రం ఉడికించుకోండి, హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోకండి. ఈ లోపల అండి ఇది మనం ఒక 6 అవర్స్ నానబెట్టేసుకున్నాం కదండి. ఇవన్నిటిని నేను అట్లాగా వేరే అంటే కొంచెం మందపాటిది అంటే అడుగు అంటకుండా అండి మందపాటిది తీసుకోండి. తీసుకున్న తర్వాత దాంట్లో 1 లీటర్ 1.5 లీటర్ వాటర్ పోసేసి మంచిగా కుక్ అవ్వాలండి. ప్రతి 2 నిమిషాలకు ఒక్కసారి మాత్రం కంప్లీట్గా కలపాలండి. ఎందుకంటే కింద అది కూడా అంటే పై పైనే కాదు, కింద నుంచి కలపాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అందుకని నీట్గా కింద నుంచి పైదాకా మంచిగా కలుపుకుంటూ వచ్చామనుకోండి చాలా నీట్గా వస్తుంది. అడుగు పట్టిస్తే ఏమవుతుందండి, మనకు కొంచెం బ్లాక్గా అనిపించేస్తుంది. కాబట్టి కింద నుంచి మంచిగా కలుపుకోండి. నాకండి ఇదండి 5 to 6 whistles అయితే పెట్టుకున్నాను నేను. ఎందుకంటే నేను కొంచెం ఇది లేత మటనే కాబట్టి 5 to 6 whistles అయితే పెట్టేసుకున్నాను. చూడండి మీరు ఎంత బాగా స్మాష్ అయిపోతుందో. చాలా ఇప్పుడు నేను చూపించే విధంగా ఇట్లా స్మాష్ అయితేనే అండి. ఇప్పుడు 7 విజిల్స్ పెట్టుకోండి. లేదు ఉడకలేదని ఇంకొక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకోండి, ఒక 3 విజిల్స్ పెట్టుకోండి. 10 విజిల్స్ అయితే కంప్లీట్గా పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఈ విధంగా రావాలి. మళ్ళీ దాంట్లో మనం అసలు మటన్ వేసామా చికెన్ వేసామా అసలు ఫ్లేవర్ అయితే కూడా తెలియదండి, అంత బాగుంటుంది. అంటే మనం ఏ పీసెస్ వేసామో అసలు తెలియదు. చాలా అయితే చాలా బాగుంటుంది. దీన్ని మనం అండి ఇది ఉంటుంది అంటే ముద్దకం అంటారు కదండి, దాన్ని తీసుకొని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. అండ్ దాంట్లో వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ పక్కన పెట్టేసేసుకోండి. ఆ వాటర్ నేను మళ్ళీ ఏం చేయాలో నేను చెప్తాను. ఆ వాటర్ అంటే ఎక్కువ అంటే మనకి తొందరగా మెదుగదు కాబట్టి వాటర్ తీసేసేసుకొని సిమ్లో పెట్టేసేసుకొని దాన్ని మంచిగా ఇట్లా స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా ముద్దకంతో మంచిగా అసలుకి బాగా మెల్ట్ అయిపోవాలి. అంటే ఎట్లా అంటే ఒక మిశ్రమంలాగా అయిపోవాలి. మంచిగా ఆ విధంగా చేసేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం మిరియాల పొడి వేసుకోండి. అంటే ఇప్పుడు కొంతమందికి అట్లా మిరియాలు మిరియాలుగా ఇష్టం పడతారు. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మనం కుక్కర్ పెట్టుకుంటున్నాం కాబట్టి అలా ఉడికించేటప్పుడే మనకు కావాల్సిన మిరియాలు ఒక 10 తీసుకుంటే సరిపోతే ఆ మిరియాలు తీసేసుకోవాలి. లేని వాళ్ళు ఏం చేయాలంటే ఇట్లా పొడిగా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అట్లా మంచిగా అట్లా అయిపోయిన తర్వాత ఇదిగోండి నాకు ఒక 20-30 మినిట్స్ కండి కొంచెం మంచిగా దగ్గరికి వచ్చేసేసింది. ఇది దగ్గరికి వచ్చేసిన తర్వాత దాంట్లో ఒక కప్పు కొత్తిమీర, అదేవిధంగా ఒక కప్పు పుదీనా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఒక 2 పచ్చిమిర్చీలు, అవి కూడా అండి కాయలు కాకుండా వాటిని ఒక పచ్చిమిర్చిని 4 పీసెస్ లాగా ఇట్లా పొడుగు కట్ చేసేసుకొని అలా వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చండి ఇది గులాబీ, ఎండిన గులాబీ రేకులు తీసుకున్నానండి. దీన్ని కూడా సేమ్ అండి, నేను లాస్ట్లో చెప్తాను. దానికి వేరేది ఏమి వేయాలో దానికి యాడ్ చేయాలో నేను చెప్తాను. గులాబీ రేకులు లేని వాళ్ళు దీన్ని మంచిగా ఇట్లా నేను చూపిస్తున్న విధంగా మంచిగా కలిపేసుకోవాలండి. అస్సలు మర్చిపోవద్దు, కింద నుంచి కలుపుకోవాలి. ఎందుకంటే పైనుంచి కలపాలంటే కింద అడుగు పట్టేస్తుంది. అందుకని కింద నుంచి కలుపుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా అండి మళ్ళీ ఒక ఓన్ ప్రతి 2 మినిట్స్కి 1 టైం ఖచ్చితంగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనకి దీంతో ముద్దకంతో మంచిగా స్మాష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ కొంచెం చల్లారనిచ్చేసి అంటే గ్యాస్ కట్టేసేసి చల్లారనిచ్చేసేయాలండి. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఈ విధంగా మనకి మెత్తగా అవుతూ ఉంది కదండి కింద అది పప్పులన్నీ వేసిన మిశ్రమము. ఇదిగోండి అట్లా వేసేసుకొని ఇది మనం చల్లార్చి పెట్టుకున్నాం కాబట్టి అదంతా నీట్గా తీసేసుకొని మంచిగా స్మాష్ చేసేసుకోనండి. అసలుకి దాంట్లో వేసింది అసలు ఏం వేసామా, అసలు దాంట్లో ఏమేమి పప్పులు వేసామా అన్నట్టు కాదు, మటన్ వేసామా అసలు ఎట్లా చేశారు అన్నట్టు ఉండాలి. అంత నీట్గా ఎట్లా ఉండాలంటే మంచిగా అంత మెల్ట్ అయిపోవాలి, నీట్గా ఉండాలి. దీన్ని ఇదిగోండి ఇట్లాగా ముద్దకంతో మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఎందుకంటే అండి ఇదండి నేను చెప్పాను కదా మటన్ అంతా మిశ్రమం దీంట్లో వేసిన తర్వాత ఇట్లా ముద్దకంతో మంచిగా స్మాష్ చేసుకోవాలండి. ముద్దకం ఎందుకంటే ఇప్పుడు మనం ఈ పప్పులన్నిటి కూడా ఆల్టర్నేట్ ఏంటంటే ఇప్పుడు మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు, పట్టేసుకొని ఇట్లా ఉడికించుకోవచ్చు. కానీ ఆ టేస్ట్ అయితే ఇది ఉండదు. మనం ముద్దకంతో ఇట్లాగా గ్యాస్ మీద ఉడికించుకుంటూ ఇట్లా స్మాష్ చేసిన టేస్ట్ అయితే మనం మిక్సీ పడితే రాదు. నేను ఇందాక చెప్పాను కదండి, దాంట్లో అదే మటన్లో మిగిలిన వాటర్ ఎట్లా చేయాలంటే దీంట్లో యాడ్ చేసుకుంటూ మంచిగా అంటే వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి అట్లా పప్పులు కనిపిస్తాయి కదా, పప్పులు లేకుండా చూడండి ఎంత మంచిగా స్మాష్ అయిపోయిందో. ఈ విధంగా ఇంత లూజ్ లూజ్గా ఇట్లా ఇంత నీట్గా రావాలండి. అంత విధంగా స్మాష్ అయిపోతేనే మనకి మంచిగా haleem మంచిగా తయారవుతుంది. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అవ్వాలి. దాంట్లో ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకోండి. అంటే ఇంకేం మసాలా యాడ్ చేయట్లేదు కాబట్టి ఓన్లీ ఒక గరం మసాలా అయితే సరిపోతుంది. ఎవరికైనా మటన్ మసాలా అట్లాంటివి ఏమన్నా అంటే టేస్ట్ బట్టి ఉంటుంది కదా, అటువంటి వాళ్ళు వేసుకోవచ్చు. అయితే ఓన్లీ గరం మసాలా అయితే మాత్రమే వేస్తున్నాను, అదైతే సరిపోయిద్ది నాకు. మా ఇంట్లో ఎక్కువ తిన్నారు కాబట్టి మసాలాలు. ఇదిగోండి చూపించిన విధంగా ఇట్లా ఈ విధంగా రావాలండి. నీట్గా వచ్చిన తర్వాత మనం ఒక కప్పు నిండా పెరుగు తీసుకొని దాన్ని మంచిగా మెల్ట్ చేసుకోవాలండి. అంటే ఎట్లా అంటే దాంట్లో గడ్డలు గడ్డలు అట్లాగైతే అస్సలు నీట్గా అంటే లూజ్గా అవ్వాలి. అవ్విన తర్వాత దాన్ని ఒక కప్పు అంటే మంచిగా సిమ్లో పెట్టేసేసుకోవాలి. పెట్టేసుకుని నేను చూపిస్తున్న విధంగా అంత మంచిగా కలుపుకుంటే మనకి ఎక్కడ పెరుగేసినట్టు కూడా కనిపించదు. అంటే గడ్డలు గడ్డలుగా అయితే ఎక్కడ ఉండదు. నీట్గా నేను చూపిస్తాను ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా లాస్ట్ వచ్చేసేసిందండి. లాస్ట్ వచ్చేసరికి మనకి నెయ్యి మనకి ఎంత వరకు కావాలో అంత నెయ్యి వేసుకోవచ్చు. ఎవరిష్ట అంటే ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నెయ్యి అయితే వేసేసేసాను, ఇంకా అయిపోయింది.
అంటే మన ఇష్టం అండి, లూజ్‌గా అయినా దించుకోవచ్చు. అదేవిధంగా కొంచెం థిక్‌గా అయినా దించుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం మర్చిపోవద్దు. ఏంటంటే అండి, ఇది మనం గ్యాస్ కట్టేసేటప్పుడు మనం లూజ్‌గా ఉంది, ఒకవేళ ఎక్కువ థిక్ దించామనుకోండి ఇంకా మంచిగా థిక్ అయిపోతుంది. అదే ఒక రకంగా దించామనుకోండి లూజ్‌గా మీడియం ఫ్లేమ్ దించామంటే మనకి కరెక్ట్‌గా అయితే వస్తుంది. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా! కంప్లీట్‌గా అయితే మనదైతే haleem అయితే రెడీ అయిపోయిందండి. చాలా అసలు సూపర్‌గా అంటే సూపర్‌గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన అది మన ఇంట్లో ఉన్న వరకే కదండీ! వాటితోనే చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి నేను సర్వ్ చేస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళకి ఇచ్చాను. చాలా టేస్ట్ అంటే నేను అయితే వీడియో తీయలేదు కానీ అండి నాకు దీనికి సమయం చాలా సమయం పడుతుంది. 1 అవర్ పైనే పడుతుందండి. మనం సిమ్‌లో మీడియం ఫ్లేమ్‌లో మాత్రం పెట్టుకోవాలి కాబట్టి 1 అవరు ఈజీగా నాకైతే 1 అవర్ పైనే పట్టిందండి. అంటే 2 గ్యాసెస్ మీద ఒకదాని మీద హాఫ్ అన్ అవర్, ఒకదాని మీద హాఫ్ అన్ అవర్, 1 మినిట్ అయితే ఒక 1 అవర్ ఖచ్చితంగా పడుతుంది. ఇదిగోండి లాస్ట్ అయితే ఇంకా గార్నిష్ చేసేస్తున్నాను. ఇదిగోండి మన ఇష్టం అండి. ఇప్పుడు మీరు అవి ద్రాక్ష అట్లాంటి అవన్నీ వేసుకోవచ్చు, పిస్తా అటువంటివి వేసుకోవచ్చు. నేను ఓన్లీ జీడిపప్పు, కానీ ఎక్కువ జీడిపప్పు అయితే టేస్ట్‌గా ఉంటుంది. దాంట్లోనే జీడిపప్పు నెయ్యిలో వేయించేసేసాను. వేయించేసేసి గార్నిష్ కోసం ఇది లెమన్ పెడుతున్నాను. కొంచెం లైట్ కొత్తిమీర కూడా వేసేసాను. ఇదిగోండి చూడండి మీరే, చాలా అంటే కలర్‌ఫుల్‌గా అసలు మనం బయట కంటే అండి ఇంట్లో చేసుకుంటే ఎంత మనకి కూడా ఒక గిల్టీ ఫీలింగ్ అయితే ఉండదు కదండీ. ఎక్కడ ఎట్లాగా చేస్తున్నారు ఏందని. చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని కొంచెం అట్రాక్ట్‌గా అట్లా పెట్టేసుకున్నామంటే అంతే అండి. ఫైనల్‌గా అయితే రెడీ అయిపోయింది మన haleem అయితే. చాలా టేస్ట్‌గా ఉంది. లాస్ట్‌లో ఒక్క స్పూన్ తోటి, ఒక స్పూన్ మనకి టేస్ట్ తగ్గట్టండి కొంచెం నెయ్యి అట్లా వేసేసుకున్నామంటే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఈ haleem నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. నేనైతే చాలా కష్టపడి చేశానండి. ఒక లైక్ అయితే కంపల్సరీ ఇచ్చేసేయండి. అదేవిధంగా thank you అండి. నా వీడియో ఇంతవరకు చూస్తున్న దానికి thank you so much అండి అందరికీ. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే అండి. ఇంకైతే చూడండి mutton haleem అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఓకే అండి, బాయ్ బాయ్ అండి. Thank you అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్
అంటే మర్చిపోయానండి మీకు, గులాబీ రేకులు లేకపోతే లాస్ట్లో చెప్తానన్నాను కదండి. ఏంటంటే మన బ్యూటీ కేర్లో వాడే రోజ్ వాటర్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. బాయ్ అండి.